బీఆర్ఎస్ రజతోత్సవాల సందర్భంగా సనత్ నగర్ నియోజకవర్గ మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆదేశాల మేరకు ఏప్రిల్ 27న జరిగే చలో వరంగల్ సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు సనత్ నగర్ కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సర్వసభ్య సమావేశాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆరాధ్య దైవం ఉద్యమ నేత కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రజలకు బంగారు బాటలు వేసిన నాయకుడు ఒక్క కేసీఆర్ అని, బీఆర్ఎస్ పరిపాలనలో కేసీఆర్ ఎన్నో అద్భుతమైన ప్రాజెక్టులతో తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దారని సంతోషం వ్యక్తపరిచారు. ఈ నెల 27న జరిగే వరంగల్ బహిరంగ సభకు బూత్ స్థాయిలో పార్టీ శ్రేణుల అభిమానులు తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మల్లారెడ్డి, ఖలీల్ బేగ్, సురేష్ గౌడ్, కొలను భూపాలరెడ్డి, పోతురాజ్ కుమార్, ఆకుల రాజు, విజయ్ సింగ్, పార్సి సందీప్, సనత్ నగర్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజేష్ ముదిరాజ్, జమీర్ బేగ్, పుట్టల మోహన్, పురుషోత్తం, బీఆర్ఎస్ పార్టీ మహిళలు పుష్పలత, రుక్మిణిరెడ్డి, ఝాన్సీ, సరితాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మా మీద అభిమానంతో ఇంతమంది వచ్చినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మనిషి మీద నమ్మకం అనేది, మనిషి మీద అభిమానం అనేది వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళ మీద అభిమానం పోదు అని నిరూపించుకున్నారు వాళ్ళ మీరు. నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మొన్న సీనన్న ఇంటి దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి మేము మెసేజ్ కూడా పెట్టినాము, ఫోన్లు కూడా చేసి చెప్పాము. మరి ఆ రోజు మాత్రం మన డివిజన్ నుంచి కొంతమంది లేట్ వచ్చి చివరికి మనం కౌంట్ చేసుకున్నప్పుడు సీనన్న మాత్రం 29 మంది అని లెక్క పెట్టారు. అమీర్పేట నుంచి 39 మంది అని లెక్క పెట్టారు. తర్వాత మళ్ళీ మనకు కొంతమంది వచ్చారు. అంటే ఆ రోజు పరిస్థితి మీకు ఎలా ఉందో ఏముందో నాకైతే ఐడియా లేదు, కానీ ఆ కౌంటింగ్ అయితే రాంగ్. ఎందుకంటే మన వాళ్ళు వచ్చారు కానీ ఆ కౌంటింగ్ సరిగ్గా లేదు, ఎవరు చేసి ఇచ్చారు సీనన్న నాకైతే ఐడియా లేదు. కానీ ఆ రోజు లోపలికి పిలిచిన తర్వాత మాతో పాటు ఇంకా కొంతమంది వచ్చి లోపల కూర్చున్నారు. సురేష్, ఖలీలు, సరిత కూడా ఉంది, వీళ్ళందరూ కూడా ఉన్నారు లోపల ఆఫీస్లో కూర్చొని మేము మాట్లాడినప్పుడు. కానీ ఆయన మాటల్లో ఎంత బాధ వినిపించిందంటే, నేను ఏం తక్కువ చేస్తున్నాను, వాళ్ళకి ఏ అవసరాలున్నా కూడా నేను చూసుకుంటున్నాను కదా, మంచి చెడుకు కూడా వస్తున్నాను, చూస్తున్నాను, వాళ్ళకి అవసరాలన్నీ నేను తీరుస్తున్నాను. అలాంటప్పుడు కూడా కనీసం ఇంత మీటింగ్ పెట్టినప్పుడు అటెండ్ కాకపోవడం అనేది కొంచెం ఆయన మాటల్లో బాధ అయితే కనిపించింది. మనకు అవసరానికి ఆయన నిలబడ్డప్పుడు వాళ్ళ అవసరాలకు మనం నిలబడడం ధర్మం.
కాబట్టి ఆ రోజు మీటింగ్ మిస్ అయినా రేపు 27న జరిగే మీటింగ్కి మాత్రం అందరూ కంపల్సరీ రావాలి. ఆ రోజున కేసీఆర్ గారు చెప్పేటువంటి మాటలు మనం అందరము కూడా వినాలి. ఎందుకంటే మనకు అంటే ముందున్నవాడే బాగుండేరా ఇప్పుడు వచ్చిన వాడి కంటే అని ప్రతిసారి ఒకరి తర్వాత ఒకరు మారుతా ఉంటే మనం వాళ్ళ గురించి అనుకుంటూ ఉంటాం. ఈ రోజున మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం అది. కానీ దీన్ని మళ్ళీ మనం యథాస్థానానికి రావాలి, మళ్ళీ మనకు మునుపటి వైభవాన్ని మనం చూడాలి అని అంటే రేపటి మీటింగ్ లో ఉన్న పబ్లిక్ ఎంతమంది అయితే వచ్చారో, పబ్లిక్ ఎంత గ్రాండ్ గా సక్సెస్ చేశామో అన్నది వాళ్ళకి అర్థమయ్యిపోయేలాగా మనం చేయాలి.
సదాని గట అని లిస్ట్ ఇవ్వాలి నాకు, ఎందుకంటే మళ్ళీ 2 రోజులు అందుకే ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాము. ప్రతి ఒక్క బస్సు నుంచి ఎంతమంది వస్తారనేది ఒక లిస్ట్ రాసి ఇచ్చేస్తే నేను ఆయన శ్రీనివాస్ యాదవ్ గారికి, ఎమ్మెల్యే గారికి ఇచ్చేస్తే ఆయన అన్ని బస్సులు మనకు అరేంజ్మెంట్ చేస్తాడు. ఆ తీసుకున్న దాంట్లో కూడా ఫోన్ నెంబర్ రాసుకోమన్నాడు, ఎందుకంటే ఒక బస్సుకు ఇద్దరు ఇన్ఛార్జీలు ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉంటాయి, వాళ్ళు మొత్తం వచ్చేటోళ్ళంతా కవర్ చేసే బాధ్యత వాళ్ళది. మధ్యలో లంచ్ ఉంటుంది, ఆలేరు జనగాం మధ్యలో ఉంటుంది. ఆ లంచ్ చేసుకున్నాం కంపల్సరీ. ఇంతకుమంది ఏంటంటే అందరు రిటర్న్ వచ్చి ఈరోజు కేటీఆర్ కూడా అన్నాడు, ఆయన రిటర్న్ వరంగల్ లాస్ట్ టైం మీటింగ్లో రిటర్న్లు వస్తుంటే పద్మారావు అప్పుడు ఏడా భువనగిరి ఉండంట. ఏమా పద్మారావు చిచ్చా ఏంది ఇట్లా వచ్చినావు అంటే ఏం చేయాలి మొత్తం జామ్ అయిపోయింది అందుకే ఇక్కడ అయిపోయినా అన్నాడంట. అట్లా కాకుండా మీరు తొందర బయలుదేరి రమ్మంటుండు సిటీ వాళ్ళ మీద
ఇచ్చే సూచనలు, ఆయన ఇచ్చే సందేశాన్ని స్వీకరించి మన డివిజన్ లో దాన్ని ప్రతి గల్లీ గల్లీలో, కాలనీ కాలనీలో మనం ఇప్పుడే చెప్పారు. వాటి కాళేశ్వరం ఎక్కడికి పోయింది, కరెంటు బిల్లు కరెంట్ ఎక్కడ పోయింది, ఎప్పుడన్నా మన 9.5 సంవత్సరాలు ఏ రోజు కరెంటు పోలేదు, ఏ రోజు వాటర్ పోలేదు. మనం కరెంటు మీటర్లు తీసేసాం. కానీ ఈ రోజు కరెంటు మీటర్లు పెట్టే కరెంట్ వస్తలేదు, ఈ రోజు వాటర్ వస్తలేదు. మిగతా ఏరియా కానీ మా జక్కానీలో రై రై అనుకుంటా వాటర్ ట్యాంకులు వస్తున్నాయి. వాటర్ ట్యాంక్స్ అన్ని క్లోజ్ అయినాయి. పాపం వాటర్ ట్యాంకులు ఉన్న ఓనర్స్ అందరూ కూడా మొరో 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 మొత్తుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు పని కల్పించడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కాళేశ్వరాన్ని ఒక చిన్న తెలుసు, ఆ ప్రభుత్వము తులం బంగారం ఇస్తాన్నారు, ఆడపడుచులకు ఇచ్చారా? తులం బంగారం ఇస్తాన్నారు. ఏం చేస్తున్నారు? ఆ పరిపాలన వాళ్ళకు వాళ్ళకే.
ప్రోగ్రామ్ అందరం పోదాం.
ఇక్కడ ఈ మీటింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం.
నేను ఎక్కువ మాట్లాడను, ఓన్లీ 2 మినిట్స్ మాట్లాడతాను. మన కేసీఆర్ గారి పరిపాలన ఉన్నప్పుడు మనందరం చాలా ఆనందంగా ఉన్నాం. అంటే మనకి అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మార్నింగ్ అంటే పొద్దున్న లేస్తే మనకి కరెంట్ ప్రాబ్లం ఉండేది కాదు, వాటర్ ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అసలు కరెంట్ మార్నింగ్ అంటే లేచినప్పటి నుంచి ఏ టైంకి పోతుందో తెలియదు, ఏ టైంకి వస్తుందో తెలియదు. వాటర్ కూడా ఏంటంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది.
ఉన్న పెద్దలందరికీ, ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ సభ్యులందరికీ, మన ఈవినింగ్ ఈ మీటింగ్ అరేంజ్ చేసిన పెద్దలకి, కార్పొరేటర్ లక్ష్మీ బాలరెడ్డి గారికి, బాలరెడ్డి అన్నకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని అంటే అసలు ప్రభుత్వం ఉందా లేదా అన్నట్టే ఉంది. నిజంగా కూడా చాలా అసలు బాగాలేదు. ఊర్లలో కూడా అందరూ మట్టి దుమ్మెత్తి పోస్తున్నారు రేవంత్ రెడ్డి మీద. ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినా కేసీఆర్ గారు బంపర్ మెజార్టీతో గెలిచేటట్టున్నాడు. ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా వాడికి ఏమన్నా రోగం వచ్చి చచ్చిపోయినా బాగుండు అన్నట్టు తిట్టి సాపిస్తున్నారు అందరు.
రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన సోదరులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన సిటీలో అందరూ ఓట్లేసి మన వాళ్ళని అందరినీ గెలిపించారు, కానీ డిస్ట్రిక్ట్లలోనే మనం ఓడిపోయాము. కాబట్టి ఈసారి డిస్ట్రిక్ట్లకి కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు మీటింగ్కు. వచ్చి మన కాంగ్రెస్ వాళ్ళు కూడా అరే మేము ఇంత బాధపడుతున్నాం మా గవర్నమెంట్లో కూడా అని చెప్పి మన మీటింగ్కు వస్తున్నారు. వాళ్ళు కూడా ఒక 5-6 మంది నాతో కలిసి కూడా చెప్పారు వాళ్ళు, అన్న మేము కాంగ్రెస్లో ఉన్నా కానీ మాకు ఇష్టం అనిపిస్తలేదు, బీఆర్ఎస్ బాగుండే, మన కేసీఆర్ గారు మంచిగా ఉండే అన్న.
సభకు నమస్కారం. బాలరెడ్డి గారికి, లక్ష్మీ బాలరెడ్డి గారికి నమస్కారం. మనం 27వ తారీఖున మన ఏదైతే బహిరంగ సభ ఉందో చాలా సక్సెస్ చేయాలి వరంగల్కి. మన మంత్రి గారేమో 500 మంది అన్నారు. ఈ జనం చూస్తుంటే అందరూ 700-800 మంది అయ్యేటట్టున్నారు. మనం అందరం ఒక్క తాటి మీద ఉండి అందరినీ పోగు చేసి తీసుకెళ్ళాలి వరంగల్కి. నమస్కారం.
నమస్కారం. 27వ తారీఖు పోయే ప్రోగ్రానికి ప్రతి ఒక్కరు సనత్ నగర్ బస్ స్టాండ్ నుంచి పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నాను. ఇంకోటి, ప్రతి బస్తీ కమిటీ వాళ్ళకి గిట్ట చెప్పాను, అందరు వాళ్ళకు వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని బస్తీ ఒక్క బస్తీ నుంచి ఒక బస్సు వస్తుందా, లేకుంటే రెండు బస్తీలు కలిపి ఒక బస్సు అవుతుందా? వాళ్ళకి ఇప్పుడు ఇందాక విశ్వనాథ్ చెప్పింది కరెక్టే. ఆ బస్సులో ఉన్న వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి, లేకపోతే ఎక్కడైనా తప్పిపోతారు తోవలో. ఈ ఎండలో కూడా చక్కెర వచ్చి పడిపోయినాక అవన్నీ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటాయి? అవన్నీ బస్సులో ఉన్న ఇన్ఛార్జీలు వాళ్ళు చూసుకోవాలి వాళ్ళని. Okay, thank you boss.